చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళకి కానీ, బాలింతలకు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ ఎవరు తిన్నా ఎముకల దృఢత్వం కానీ చాలా బాగుంటుందండి. మంచి ఫుడ్ ఇది. ఇది రాగిపిండి పిట్టు అండి. మా సైడ్ సోడిపిండి అని కూడా అంటారు. రాగిపిండిలో కొంచెం వాటర్ వేసుకొని చక్కగా అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పొడి పొడిగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని పైన జల్లెడ గిన్నె పెట్టుకుని ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్లో పిండి అంతా వేసుకొని మూత పెట్టుకుని ఒక్క పావు గంట సేపు ఉడకనివ్వాలండి. పావు గంట 20 నిమిషాలు చక్కగా ఉడికిపోతుంది. అందులో కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా మూత పెట్టుకొని పెట్టుకుంటే పిండి అంతా దానికి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. కొబ్బరి కూర వాటర్ని, ఇలాచీ పౌడర్ స్మెల్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక ప్లేట్ తీసుకొని ఆ పిండి అంతా అందులో వేసేసుకొని కొంచెం నెయ్యి కానీ గానుగ నూనె కానీ ఉంటే వేసుకోవచ్చు. నాకు నెయ్యి ఉంది, నెయ్యి అందుకే వేసుకున్నాను అనమాట. అందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం క్లిప్ మిస్ అయిందండి. తగినంత టేస్ట్ తగ్గ బెల్లం వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. వేడి మీదే కొంచెం కొంచెం కలుపుకొని ఉండలు చుట్టుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది రోజుకొకటి పెడితే చాలా బలం అండి ఇది.